భక్తులందరికీ నమస్కారం అండి. DeviAnugraham ఛానల్కి స్వాగతం. ఆ దేవి యొక్క ఆశీస్సులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు కార్తీక అమావాస్య. కార్తీక అమావాస్య రోజు తప్పకుండా వినాల్సిన కథ గురించి విందాం. ఈ కథను ఎవరైతే భక్తి శ్రద్ధలతో వింటారో వారికి ఆ శివానుగ్రహం తప్పకుండా కలుగుతుంది. పూర్వం అవంతి అనే ఒక పట్టణం ఉండేది. ఆ పట్టణంలో నంది అని పేరుగల ఒక శివభక్తుడు ఉండేవాడు. అతను చాలా ధనవంతుడు. ఎంతటి ధనవంతుడైనా కూడా శివభక్తి విడవకుండా ఎంతో భక్తి శ్రద్ధలతో నిత్యం కూడా శివారాధన చేసేవాడు. ఆ పట్టణానికి తూర్పు దిక్కున ఒక అడవి ఉంది. ఆ అడవిలో ఒక శివలింగం వెలిసింది. అది గమనించినటువంటి నంది అనే శివభక్తుడు అక్కడ గుడి కట్టాలని నిర్ణయించుకున్నాడు. అదీగాక అతని దగ్గర చాలా ధనం కూడా ఉంది. ఎవరి సహాయం అవసరం లేకుండానే దేవాలయం నిర్మించి నిత్యం కూడా పంచామృతాలతో, పుష్పాలతో, సువర్ణాభిషేకాలతో మంత్రపూర్వకంగా ఆ మహాశివయ్యను పూజిస్తూ ఉండేవాడు. ఇలా చాలా రోజులు గడిచిపోయాయి. ఆ విధంగా నంది నిత్యం ఆ గుడిలో శివలింగానికి పూజ చేస్తూ ఉండేవాడు. ఇలా ఉండగా ఒకరోజు ఆ పట్టణానికి దగ్గరలో ఒక గ్రామంలో నివసించే కిరాతకుడు, అంటే వేటగాడు, తన కుల వృత్తికి ప్రకారం పక్షి వేటకై బయలుదేరి ఆ అడవిలోకి ప్రవేశించాడు. అలా అడవిలో కొంత సమయం తిరిగి వేట ముగించుకొని అలసిపోయి ఇంటికి వెళ్ళే మార్గంలో అడవిలో ఉన్న శివాలయాన్ని చూశాడు. వెంటనే ఆ కిరాతకుడు శివాలయంలోకి ప్రవేశించాడు. అక్కడ గుడిలోకి వెళ్ళి శివలింగం చూసిన వెంటనే ఆ కిరాతకుడికి ఏదో తెలియని భక్తిభావం కలిగింది. ఆ విధంగా శివలింగానికి పూజ చేయాలనే బుద్ధి పుట్టింది. కానీ ఆ దట్టమైన అడవిలో ఆ మహాశివుణ్ణి పూజించడానికి ఏమీ దొరకలేదు. అన్నింటికీ భగవంతుడే ఉండాడు అనే నమ్మకంతో దగ్గరలో ఉన్న సరస్సు దగ్గరకు వెళ్ళి నోట్లోకి కొన్ని నీళ్లు తెచ్చుకొని పుక్కిట పట్టి అక్కడున్న మారేడు ఆకులను కోసి ఆలయంలోకి ప్రవేశించాడు. ఇంతకు పూర్వమే ఉదయం నంది అనే శివభక్తుడు శివలింగానికి పూజ చేసి ఆ శివలింగంపై రత్నములు, పుష్పాలు అన్నీ ఉన్నాయి. వాటిని ఆ కిరాతకుడు తీసిపారేశాడు. తన నోట్లో పుక్కిట పట్టి ఉన్న నీటిని అభిషేకానికి ఉపయోగించి తాను తీసుకువచ్చిన మారేడు దళాలతో శివలింగాన్ని పూజించి తాను వేటాడిన పక్షి మాంసాన్ని ఆ శివయ్యకు నివేదించి ఎంతో భక్తితో ఆ శివలింగాన్ని ఆలింగనం చేసుకుని ప్రదక్షిణలు చేసి నమస్కరించి కొంతసేపు ధ్యానించిన తర్వాత తన నివాసానికి వెళ్ళాడు.
తర్వాత రోజు ఎప్పటిలాగే నంది అనే శివభక్తుడు శివలింగానికి పూజ చేయటానికి ఆ అడవిలో గుడి దగ్గరకు వచ్చాడు. పూజ చేయటానికి అతని వెంట ఒక బ్రాహ్మణుని కూడా తీసుకొని వచ్చాడు. వాళ్ళిద్దరూ కూడా గుడిలోకి ప్రవేశించి చూడగా అక్కడంతా కూడా అపరిశుభ్రంగా ఉంది. ఇలా అపరిశుభ్రంగా ఎవరు చేశారని నంది బాధపడి ఆ స్థలాన్నంతా కూడా శుద్ధి చేశాడు. ఆ తర్వాత యథావిధిగా తన పూజ ముగించుకొని తన గృహానికి వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళిన కొంతసేపటికి మళ్ళీ కిరాతకుడు ఆలయంలోకి వచ్చాడు. తాను ఇదివరకు పూజించినట్లే పూజించి తన గృహానికి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత రోజు కూడా మళ్ళీ నంది వచ్చేసరికి మళ్ళీ అపశుభ్రంగా ఉంది. ఇదంతా చూసిన నంది ఎంతో బాధతో తనతో వచ్చిన ఆ బ్రాహ్మణుడితో చర్చించి ప్రతిరోజు ఇలా చేస్తే కష్టమని గుడిలో ఎవరో అపరిశుభ్రం చేస్తున్నారని తలంచి గుడిలో ఉన్న శివలింగాన్ని నంది నెత్తిన పెట్టుకొని తన గృహానికి తీసుకుని వెళ్ళిపోయి తన ఇంటి ముందే పూజలు చేయటం మొదలుపెట్టాడు. శివలింగం తీసుకుపోయినంత మాత్రాన సర్వవ్యాప్తి అగునటువంటి సదాశివుడు ఆ గుడి యందు లేకుండా పోతాడా? అంత మాత్రాన నిశ్చల భక్తి తత్పరుడు అయినటువంటి కిరాతకుని పూజా విధానానికి భంగం కలుగుతుందా? ఎప్పటిలాగే మధ్యాహ్నం అయ్యేసరికి కిరాతకుడు శివారాధనకై గుడికి వెళ్ళేవాడు. కానీ అతను గుడిలోకి వెళ్ళి చూసేసరికి అక్కడ శివలింగం కనిపించలేదు. ఆ క్షణమే అతను విచారం చెందాడు. విచారంతో పాటు ఏడవసాగాడు. అలా ఏడుస్తూ అప్పుడు అతను తన రెండు చేతులు జోడించి, స్వామి, నేను కేవలం నీ కుమారుడు లాంటి వాణ్ణి. నిన్ను నేను ఎలా పూజించాలో నాకు తెలియదు. రత్నాలతో పూజించడానికి నేను పేదవాణ్ణి. పుష్పాలతో పూజించడానికి నేను ఆ పువ్వులను కలిగి నేను ఆ హృదయం అనే పువ్వునే నీకు అర్పించి పూజ చేస్తున్నాను. ఆ పూజా విధానంలో ఏదైనా తప్పుంటే నన్ను మన్నించు. అంతేకాని నీవిలా కనిపించకుండా ఉండటం తగదు. సదాశివ, నీవే కనిపించకుండా ఉంటే నాకు ఈ లోకంలో పనిలేదు. నీ కుమారుడిపై కోపించటం తగదు స్వామి. ఎప్పటిలాగే ఇక్కడ కనిపించి నా పూజ స్వీకరించు అని నన్ను మన్నించు. నేను నిన్ను పూజిద్దామని ఇక్కడికి వచ్చాను. కానీ నాకు నువ్వు కనిపించకుండా ఉండటం భావ్యమా? నీవు నాకు కనిపించకపోతే ఇక్కడనే నీ ఎదుటనే నిన్ను తలుచుకుంటూ నా ప్రాణాలు విడుస్తాను అని అనేక విధాలుగా ప్రార్థించాడు. కానీ ఆ పరమేశ్వరుడు సాక్షాత్కరించలేదు. ఆ విధంగా మరికొంతసేపు వేడుకున్నాడు. అయినా కూడా భగవంతుడు అతనికి కనిపించలేదు. అప్పుడు ఎంతో భక్తిపరుడైన ఆ కిరాతకుడు తన జీవితంపై విరక్తి చెంది, ఛీ, ఇక ఈ జన్మ నాకు అవసరం లేదని భావించి హరహర అంటూ శివనామ స్మరణ చేస్తూ తన దగ్గరున్న కత్తితో ఒక్క వేటున తన శిరస్సును ఖండించుకున్నాడు. వెంటనే అతనికి తలను అంటించడానికి కైలాసం నుండి పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు దివి నుండి దేవదూబలు మ్రోగాయి, పూలవానలు కురిశాయి. బ్రహ్మాది సకల దేవతలు మహేశ్వరుణ్ణి కీర్తించారు. నారదుడు శివగీతంను పాడుతూ నృత్యం చేస్తూ వచ్చాడు. ఈ విధంగా ప్రకృతి అంతా కూడా ఎంతో రమణీయంగా మారింది. అంతటా శివ ప్రేరితుడైన నంది భక్త శిఖామణియగు కిరాతకుని దర్శించుటకు అన్నట్లు గుడిలోకి ప్రవేశించాడు. అతను గుడిలోకి రాగానే పరమేశ్వరుడి ముందు చేతులు జోడించి నిల్చుకున్న కిరాతకుడు అతనికి కనిపించాడు. మరుక్షణమే ఆ నంది తన అవివేకానికి సిగ్గుపడి సదాశివయ్యను అనేకసార్లు భక్తితో ధ్యానించి భక్తాగ్రేసుడైన కిరాతకుణ్ణి కౌగలించుకొని, అన్నా, నీ మూలంగా నా జన్మ తరించింది. ఇదివరకు కేవలం నిన్ను మూర్ఖునిగా అనుకున్నాను, నన్ను క్షమించు. అసలు నిజమైన భక్తుడంటే నీవే అని కీర్తించాడు. అప్పుడు మహాశివుడు నందిని చూసి, ఓయి భక్త నంది, నీవు కూడా నాకు నచ్చిన వాడవే. మీరిద్దరూ సూర్యచంద్రులు, ఉన్నంత వరకు నా వద్దనే ఉంటారు అని పలికి ఆ మహాశివుడు వారిరువురిని కూడా తీసుకొని కైలాసం బయలుదేరాడు. కాబట్టి భగవంతుణ్ణి పూజించడానికి జాతి మత భేదాలు ఉండవు. పూజా సామాగ్రి, రత్నాలు, పువ్వులు ముఖ్యం కాదు. నిర్మలమైన భక్తితో, నిశ్చలమైన మనసుతో పూజిస్తే ఆ మహాశివుడు ప్రసన్నుడవుతాడు. అలాగే కార్తీక అమావాస్య రోజు తప్పకుండా వినాల్సిన కథ ఒకటి ఉంది. ఒకనాడు సూత మహాముని శౌనకాది మహామునులకు ఇలా తెలియజేస్తున్నారు. పూర్వం మగధ దేశంలో ధర్మపుని అనే గ్రామంలో విష్ణుదాసు అనే ఒక నిరుపేద బ్రాహ్మణుడు తన భార్య విష్ణుకాంతతో కలిసి నివసించేవాడు. విష్ణుదాసు సోమరి, దైవభక్తి లేనివాడు. కానీ అతని భార్య విష్ణుకాంత పేరుకు తగ్గట్టే మహాపతివ్రత, విష్ణు భక్తురాలు మరియు లక్ష్మీదేవిని భక్తురాలు. వారి ఇంట్లో దరిద్రం తాండవించేది. తినడానికి తిండి కూడా ఉండేది కాదు. విష్ణుదాసు ఏ పని చేయకుండా జూదాలతో సోమరులతో తిరిగి భార్యను నానా హింసలు పెట్టేవాడు. అయినా కూడా విష్ణుకాంత తన భర్తను దైవంగా భావించి అతనికి సేవ చేస్తూ తన బాధనంతా ఆ లక్ష్మీనారాయణులకే చెప్పుకునేది. ఇలా ఉండగా పవిత్రమైన కార్తీక మాసం వచ్చింది. గ్రామంలోని స్త్రీలందరూ కూడా ప్రతిరోజు నదీ స్నానాలు ఆచరించి తులసికోట వద్ద దీపాలు వెలిగించి నోములు వ్రతాలు చేసుకుంటూ ఆనందంగా ఉండేవారు. వారి ఇల్లు సిరి సంపదలతో ఆనందంతో కలకలలాడేది. ఇరుగు పొరుగు వారి ఇళ్లల్లో జరుగుతున్న లక్ష్మీ పూజను, దీపాల వెలుగును చూసి తన గుడిసెలోని చీకటిని, తన దరిద్రాన్ని చూసుకొని కన్నీరు పెట్టుకుంది. పొరుగున ఉన్న ధనవంతురాలైన సుమతి ఆమెను చూసి ఇలా అంటుంది, ఓసి విష్ణుకాంత, నీ పేరే విష్ణుకాంత, కానీ నీ ఇంట్లో లక్ష్మీదేవి ఛాయలు కూడా లేవు. నీ ముఖంలో కాంతి లేదు. నీ మెడలో మాంగళ్యం తప్ప మరో ఆభరణమే లేదు. నీలాంటి దరిద్రురాలు ఈ పవిత్రమైన మాసంలో మా కంటపడటం మా దురదృష్టమని హేళనగా నవ్వింది. ఆ మాటలు విష్ణుకాంత గుండెల్లో బాణంగా గుచ్చుకున్నాయి. ఆమె అవమానాన్నంతా భరించలేక తన దరిద్రాన్ని పోగొట్టుకోవాలని, ఆ లక్ష్మీదేవి కరుణను పొందాలని గట్టిగా సంకల్పించుకుంది. ఆమె దుఃఖాన్ని, ఆమె ఆర్తిని గమనించిన లోక సంచారి నారదుడు ఒక వృద్ధ బ్రాహ్మణుని రూపంలో అక్కడికి వచ్చాడు. అమ్మా, ఎందుకు విచారిస్తున్నావు? నీ కన్నీళ్లకు కారణం ఏమిటి అని మృదువుగా అడిగాడు. ఇక విష్ణుకాంత తన గోడును ఆయన ముందు వెళ్ళబోసుకుంది. నారదుడు కరుణతో, అమ్మా చింతించకు, సకల సంపదలకు అధిదేవత అయినటువంటి ఆ జగన్మాత లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవటానికి కార్తీక మాసాన్ని మించిన సమయం లేదు. అందులోనూ ఆమెకు అత్యంత ప్రీతిపాత్రమైన శుక్రవారం నాడు చేసేటువంటి పూజ అత్యంత ఫలితాన్ని ఇస్తుంది. నీవు రాబోయే కార్తీక శుక్రవారాల్లో ఈ అష్టలక్ష్మి వ్రతాన్ని ఆచరించు. నీ దరిద్రం గడ్డిపోచలా ఎగిరిపోతుంది అని ఆ వ్రత విధానాన్ని ఉపదేశించి కార్తీక శుక్రవారం రోజు సూర్యోదయానికి ముందే స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించాలి. ఇంటిని అంటే ముఖ్యంగా పూజా మందిరాన్ని, తులసికోటను ఆవు పేడతో అలికి ముగ్గులతో అలంకరించాలి. లక్ష్మీదేవి ప్రతిమను కానీ, చిత్రపటాన్ని కానీ, తులసికోటను కానీ అష్టగంధాలతో, పసుపు కుంకుమలతో, తామర పువ్వులతో అలంకరించాలి. ఆవు నెయ్యితో 2 ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. ఆ దీపంలో అష్టలక్ష్ములు ఆవాహనమై ఉంటారని భావించాలి. స్త్రీ సూక్తం, లక్ష్మీ అష్టోత్తర శతనామావళి వంటి స్తోత్రాలు పఠిస్తూ అమ్మవారిని పూజించాలి. పాలకోవా, బెల్లం, పరమాన్నం లేదా కనీసం పాలు, పండ్లు, పటిక బెల్లం వంటి వాటిని నైవేద్యంగా సమర్పించాలి. పూజానంతరం ముత్తైదువులను ఇంటికి పిలిచి వారికి పసుపు, కుంకుమ, తాంబూలం మరియు శక్తి కొలది జాకెట్టు బట్టను బహుమతిగా ఇచ్చి వారి ఆశీర్వాదం తీసుకోవాలి. సాయంత్రం తులసికోట వద్ద ఆలయంలో లేదా రావి చెట్టు కింద దీపాలు వెలిగించాలి. అలంకారం మహర్షి చెప్పాడు. ఆ విధంగా నారదుని ఉపదేశంతో విష్ణుకాంత రాబోయే కార్తీక శుక్రవారం నాడు వ్రతాన్ని ఆచరించాలని నిర్ణయించుకుంది. కానీ ఆమె వద్ద పూజా సామాగ్రికి, నైవేద్యానికి, ముత్తైదువులకు ఇవ్వటానికి ఏమీ లేవు. ఆమె తన భర్త విష్ణుదాసు వద్దకు వెళ్ళి, స్వామి, నేను కార్తీక శుక్రవారం వ్రతం చేయాలనుకుంటున్నాను. దయచేసి ఈ ఒక్కరోజు మీరు ఏ పనైనా చేసి కొద్దిగా డబ్బు తీసుకురండి అని వేడుకుంది.
ఆశ్చర్యంగా విష్ణుదాసు ఆ రోజు జూదానికి వెళ్లకుండా అడవికి వెళ్ళి కట్టెలు కొట్టి వాటిని అమ్మి కొన్ని నాణేలు సంపాదించి భార్య చేతిలో పెట్టాడు. అది ఆమె వ్రత సంకల్ప బలం యొక్క మొదటి ఫలితం. విష్ణుకాంత ఆ కొద్దిపాటి డబ్బుతో పూజా సామాగ్రి తెచ్చుకొని అత్యంత భక్తి శ్రద్ధలతో కార్తీక శుక్రవారం వ్రతాన్ని ఆచరించింది. ఆమె మనసులోని ఆర్తి, ఆమె కళ్ళలోని భక్తి నేరుగా వైకుంఠంలోని లక్ష్మీదేవి హృదయాన్ని తాకాయి. ఆ రోజు రాత్రి లక్ష్మీదేవి ఒక వృద్ధ సుమంగళి రూపంలో విష్ణుదాసు కలలో కనిపించి, నాయనా, నీ భార్య మహాపతివ్రత, నా భక్తురాలు. ఆమె భక్తికి నేను ప్రసన్నురాలయ్యాను. నీ ఇంటి పెరట్లోనే తులసికోట కింద 7 బిందెల బంగారపు నాణ్యాలు ఉన్నాయి. అది నీ పూర్వీకులు దాచిన ధనం. నీ భార్య పుణ్యం వల్ల అది మీకు తిరిగి దక్కుతుంది. ఈ సంపదను ధర్మకార్యాలకు, వ్యాపారానికి ఉపయోగించి సుఖంగా జీవించు. నీ భార్యను కంటికి రెప్పలా చూసుకో అని చెప్పి మాయమైపోయింది. ఇక విష్ణుదాసు ఉలిక్కిపడి లేచి జరిగిందంతా తన భార్యకు చెప్పాడు. ఇదంతా కలిసి పెరట్లోని తులసికోట కింద తవ్వి చూడగా వారికి నిజంగానే 7 బిందెల బంగారు నాణాలు లభించాయి. వారి ఆనందానికి అవధుల్లేవు. ఆ రోజు నుండి వారి జీవితం పూర్తిగా మారిపోయింది. విష్ణుదాసు తన దుర్వాసనాలను పూర్తిగా మానేసి ఆ ధనంతో ఒక పెద్ద వ్యాపారాన్ని ప్రారంభించి నీతి నిజాయితీతో అతి తక్కువ కాలంలో ఆ నగరంలోనే అత్యంత ధనవంతుడైపోయాడు. విష్ణుకాంత ఎంతటి ఐశ్వర్యం వచ్చినా కూడా గర్వపడలేదు. ఆమె ప్రతి కార్తీక శుక్రవారం మరింత వైభవంగా వందలాది ముత్తైదువులను పిలిచి అన్నదానం, వస్త్రదానం చేస్తూ లక్ష్మీదేవి వ్రతాన్ని కొనసాగించింది. ఒకప్పుడు ఆమెను చూసి హేళనగా చేసిన సుమతి కూడా ఇప్పుడు ఆమె పాదాలకు నమస్కరించి ఆమె ఆశీర్వాదం తీసుకునే స్థాయికి వచ్చింది. ఈ కథ కార్తీక మాసం మహిమను, లక్ష్మీదేవి యొక్క కరుణను తెలియజేస్తుంది. ఆ రోజు స్త్రీలు తన సౌభాగ్యం కోసం, తన కుటుంబం యొక్క ఐశ్వర్యం కోసం చేసే పూజకు అనంతమైన శక్తి ఉంటుంది. భర్త దుర్మార్గుడైన భార్య యొక్క ప్రాతిపత్యం, ఆమె భక్తి అతన్ని కూడా మార్చి వారి కుటుంబాన్ని ఉద్ధరించగలదని ఈ కథ నిరూపించింది. కాబట్టి ఈ కథ ఎవరికైతే నచ్చిందో వారందరూ కూడా ఓం నమః శివాయ అని కామెంట్ చేసి మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. ఓం నమః శివాయ.